నమస్తే, welcome to RP7 TV news. ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
నేరెళ్ల ఘటనపై క్షమాపణ చెప్పాలని అడిగినా ఆ నేరెళ్ల ఘటన గురించి ఊసెత్తలే ఆ సార్. ఇవాళ గిరిజన బాలిక హాస్టల్లో జరిగిన అకృత్యాలపైన సమాధానం చెప్పాలి అని చెప్పి అడిగినా వాటికి సమాధానం చెప్పలే. మా గిరిజన బాలిక పైన జరిగిన అత్యాచారం పైన సమాధానం చెప్పాలని చెప్పినా వాటికి అడగలే. ఇసుక మాఫియా పైన సమాధానం చెప్పాలని చెప్పినా వాటి గురించి అడగలే. ఇవాళ సిరిసిల్ల పట్టణాన్ని నువ్వు డల్లా చేస్తానని నీ కొడుకు, మరి ఇక్కడ డల్లాస్ కాదు కదా, సిరిసిల్ల పట్టణం వర్షం పడ్డప్పుడల్లా కల్లాస్ అయిపోతుంది, సగం సిరిసిల్ల పట్టణం నీళ్ళల్లో మునిగిపోతుంది. మరి ఇది ఇదేనా అభివృద్ధి? దీనిపైన సమాధానం చెప్పమంటే వాటి గురించి సమాధానం చెప్పలే సార్. ఎంతసేపు వచ్చి నేను లేకుంటే నాకు ఓటేయండి, లేకుంటే మీరు నాకు ఓటేయకుంటే నేను బీజేపీకి నేను సపోర్ట్గా లేకుంటే నేను నా బిడ్డ జైళ్ళకై రాదట. ఆయన భాగవతం అంతా ఎంతసేపు ఏంటంటే ఇప్పుడు ఆయన బిడ్డను జైళ్ళకై తీసుకురావాలి. ఇప్పుడు ఆమె సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునే మాదిరిగా ఇలా ఎవ్వరు కూడా చేయదు. ఇలా ఎవరైనా స్త్రీలు మన దగ్గర మద్యం వ్యాపారం చేస్తారా? ఏదో వృత్తి ద్వారా కొంతమంది తమ తమ కుల వృత్తులను గౌరవిస్తూ వాళ్ళు చేస్తారు, వాళ్ళని మనం గౌరవిస్తాం. కానీ తల్లికి ఏం సరిపోలే. ఇవాళ ఈ అయ్యా కొడుకులకు, అల్లుడు బిడ్డకు ఏది కూడా దోపిడికి ఏది కూడా అనర్హం కాలే. ఇవాళ చెట్టు పుట్ట గుట్ట ఇసుక ఆఖరికి తేనె తుట్టే ఆఖరికి వస్తే సారా కూడా అమ్ముకోవడానికి ఇలా సారా కూడా అమ్ముకోవడానికి బిడ్డ ఢిల్లీ దాకా వేంది. ఇలా ఆ సారా దందా సాగకపోతే అందులో ఉన్న అక్రమాలను చూసి ఇలా జైల్లో పెట్టిండ్రు. ఇలా ఇక నిన్న మొన్న బీజేపీ వాళ్ళు మాట్లాడుతుండ్రు, ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ అందరు ఆస్తులు దోచుకుంటుందట. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణకు స్వాతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో దళిత బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, ఇలా గిరిజనులకు అందరికీ కూడా హక్కులు ఉండాలని చెప్పి మనకు ఎదురుగానే ఉన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వాడిని మనం అందరం కూడా దేవుళ్ళ కోల్చుకుంటాం. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతం, ఈ దేశంలో ఉన్న దళిత బడుగు బలహీన వర్గాల యొక్క హక్కులను కాపాడాలని చెప్పి రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ అందరి బతుకుల్లో చిరునవ్వు నింపాలని చెప్పి రిజర్వేషన్ సిస్టాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. బ్యాంకులను జాతీయకరణ చేసింది కాంగ్రెస్ పార్టీ. నిరుపేదలకు భూములు పంపించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఒక్కొక్కటి చెప్పున్న దేశంలో నవరత్నాలు అని చెప్పి అనేకమైన ప్రాజెక్టులను BHEL, అలాగే ఇక్రిషాటు, వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను, LICని ఇవన్నింటినీ కూడా స్థాపించి అనేక మందికి ఉపాధి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తే ఇవాళ బీజేపీ పార్టీకి ఆఖరికి దేశ స్వతంత్ర పోరాటంలో వాళ్ళకు భాగస్వామి కూడా లేదు. ఇవాళ మనం గాంధీకి వారసులం, బీజేపీ వాళ్ళు ఎవరికి వారసులు అంటే ఏం చెప్తారు? దేశ స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళు గాడ్సేకి వారసులు. ఇవాళ ఇవాళ మళ్ళీ భిన్నత్వంలో ఏకత్వంగా, ఏకత్వంలో భిన్నత్వంగా మన దేశం ముందుకు పోతుంటే ఇవాళ కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ దేశ భవిష్యత్తును దెబ్బతీసే విధంగా, దేశాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా ఇలా మోడీ గారి ప్రసంగాలు ఉన్నాయి. మొన్న ఇవాళ మొన్న మాట్లాడుతుంటాడుగా ఓడిపోతానన్న భయం చుట్టుకున్నది. ఇలా రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర చేసిండు. ఆయన చేస్తూ ఏమన్నాడు? ఇలా నఫరత్ చోడో మొహబ్బత్ కా దుకాన్ కోలో, ప్రేమ దుకాణం తెరవండి, అందరిలో ప్రేమ ఆప్య అనురాగాలను పంచండి, దేశాన్ని కాపాడుకుందామని చెప్పి ఆయన వస్తే ఇవాళ రాహుల్ గాంధీ గారికి పెరుగుతున్న ఇవాళ ఇమేజ్ని చూస్తూ మోడీ గారికి వణుకు మొదలైంది. ఈ దేశంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అందరి ఆస్తులు లాక్కుంటదట. కాంగ్రెస్ పార్టీ ఆస్తులు పంచిందా లాక్కుందా? మంగళసూత్రాలు లాక్కుంటదట కాంగ్రెస్ పార్టీ. మంగళసూత్రాలు పంచిందా కాంగ్రెస్ పార్టీ? ఎప్పుడైనా లాక్కుందా? ఇవాళ ఈ దేశం కొరకు సోనియా గాంధీ గారు తన మంగళసూత్రాన్ని బలిదానం చేసింది, బలిచ్చింది ఇవాళ తీవ్రవాదుల చేతుల్లో. ఇలా మన ముఖ్య పాత ప్రధానమంత్రి గారు, మాజీ ప్రధానమంత్రి గారు ఇలా ఏ విధంగా పేరంబుదులో హత్యగావించబడ్డాడో మీ అందరు కూడా తెలిసి. అలా అటువంటి వాళ్ళు ప్రధాని పదవిలో ఉండడం నిజంగా కూడా సిగ్గుచేటు. ఈ దేశం కోసం ఇందిరాగాంధీ ప్రాణత్యాగం చేసింది, రాజీవ్ గాంధీ ప్రాణత్యాగం చేసిండ్రు. ఆ కుటుంబంలో వచ్చి అనేకమైన అవకాశాలు వచ్చినప్పటికీ కూడా సోనియా గాంధీ ప్రధానమంత్రి కాలే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయలే. ఇలా మీ మాదిరిగా దోచుకుంటూ నీ యొక్క కొడుకులు కాకపోయినప్పటికి కూడా నీ ఆస్తిని, ఈ దేశ సంపత్తిని అంతా కూడా ఆదాని అంబానీలకు ఏ విధంగా పంచిపెట్టినా మీ అందరు కూడా తెలిసి వారా. ఇటువంటి ప్రధానమంత్రి మనకు అవసరమా అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ కూడా దయచేసి ఒకటే ఆలోచించండి. ఈ దేశ భవిష్యత్తు కొరకు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కొరకు సోనియా గాంధీ గారు, ఇక్కడ యనుమల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది అని చెప్పి వెలిచాల రాజేందర్రావు గారిని కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి నిలిపించడం జరిగింది. వారి గుర్తు అంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు, చేతి గుర్తు. ఆ చేతి గుర్తు పైన ఓటేసి ఈ మే 13వ తారీఖున ఏ విధంగానైతే మీరు పోయిన 4 నెలల క్రితం చేతి గుర్తు పైన ఓటేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చిండ్రు, అదే మాదిరిగా మే 13వ తారీఖున చేతి గుర్తు పైన ఓటు వేసి వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించి ఈ కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి మన దేశ భవిష్యత్తును మార్చడానికి మనం పునాది వేయాలని ఆశిస్తూ మీరందరూ కూడా ఆ విధంగా ముందుకు పోతారని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్.